కేవలం 10 రూపాయలకి బీర్ ఇచ్చేస్తున్నారంటే మీరు నమ్ముతారా? అవును భయ్యా, మీరు విన్నది నిజమే. హలో ఫ్రెండ్స్, నేను మీ సాఫ్ట్వేర్ సన్నీ. నేను మా ఫ్రెండ్స్ కలిసి చిన్న పని మీద ఈపురుపాలెం వరకు వచ్చాము. ఇక్కడ 10 రూపాయల బీర్ ని తాగడానికి జెంట్సే కాదు లేడీస్ కూడా వస్తుంటారంట భయ్యో. ఈపురుపాలెంలో ఈ సుగంధ షాప్ అయితే దాదాపు 40 ఏళ్ల నుంచి రన్ చేస్తున్నారంట భయ్యా. ఇక్కడ మీరు ఎవరిని అడిగినా ఫేమస్ ఏంటి అని ముందుగా చెప్పే మాట అయితే సుగంధ భయ్యా. ఈ ప్లేస్ లో ఎంత మంది సుగంధ తాగారో కమెంట్ సెక్షన్ లో హార్ట్ సింబల్ ని కమెంట్ చేసి మన సాఫ్ట్వేర్ సన్నీ వ్లాగ్స్ అని యూట్యూబ్ ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా. నేనైతే ముందుగా వీళ్ళ ఫేమస్ సుగంధ సోడాని తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 10 రూపీస్ మాత్రమే. ఈ సుగంధ టేస్ట్ అయితే చాలా బాగుంది. అందుకే అనుకుంటాను భయ్యా ఈ షాప్ ఇంతగా ఫేమస్ అయింది. ఇక్కడ సుగంధ సోడా తాగిన తర్వాత చల్లగా ఒక బీర్ కూడా తీసుకున్నాను. ఇది ఆషామాషి బీరు కాదు భయ్యో, హెల్దీ ఫ్రూట్ బీర్. ఇది జస్ట్ 10 రూపాయలు మాత్రమే. మీరు అనుకుంటున్నట్లు ఇది ఆల్కహాల్ కాదు భయ్యా, జస్ట్ ఫ్రూట్ బీర్ మాత్రమే. ఎప్పుడైనా మీరు ఈపురుపాలెం వస్తే మటుకు ఈ ప్లేస్ ని కన్ఫర్మ్ గా విజిట్ చేయండి భయ్యా. మీరు పక్కాగా ఇంకో 10 మందికి గ్యారంటీగా చెప్తారు. ఈ షాప్ అయితే ఎగ్జాక్ట్ గా ఈపురుపాలెం నుంచి బాపట్లకి వెళ్లే మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది. మరొక కిక్కిచ్చే ఫుడ్ లాగ్ తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మన పేజ్ ని ఇంకా ఎవరైతే ఫాలో చేసుకోలేదో వెంటనే ఫాలో కొట్టడం మర్చిపోకండి భయ్యా. లేకపోతే మీ లైఫ్ లో టేస్టీ ఫుడ్ ఐటమ్స్ ని పక్కాగా మిస్ అయిపోతారు.